గైస్, Bigg Boss house Bharani గారు కంటిన్యూ అవ్వాలా లేదా శ్రీజ దమ్ము కంటిన్యూ అవ్వాలా అనేసి అఫీషియల్ పోల్ అనేది మనకు జియో హాట్స్టార్లో రన్ అవుతుంది. సో మీరు అక్కడికి వెళ్ళి మీ ఒపీనియన్ అనేది పోల్ చేయండి గైస్. అండ్ ఇక్కడ నేను చూసిన అన్అఫీషియల్ పోల్స్ ప్రకారం అయితే ఖచ్చితంగా భరణి గారే Bigg Boss house continue అవుతారనిపిస్తుంది. సో అసలు ఎందుకు ఇలా జరిగింది? ఎందుకంటే చాలా వరకు కూడా శ్రీజ దమ్ము ఎలిమినేట్ అయిపోయిన తర్వాత శ్రీజ దమ్ము రీఎంట్రీ అవ్వాలి అనేసి చాలా మంది జనాలు కావచ్చు, శ్రీజ ఫ్యాన్స్ కావచ్చు కోరుకున్నారు. బట్ అదే రియాలిటీలోకి వచ్చేసరికి అంటే శ్రీజ గారు రీఎంట్రీ ఇచ్చి ఇక్కడ భరణి ఉండాలా శ్రీజ ఉండాలి అంటే మళ్ళీ ఇక్కడ భరణి గారిని ఎందుకు కోరుకుంటున్నారు అంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మీరు గమనిస్తే మీకు గుర్తుందో లేదో శ్రీజ దమ్ము ఎలిమినేషన్ అనేది చాలా వరకు అన్ఫేర్ ఎలిమినేషన్. అది హండ్రెడ్కి two hundred percent unfair elimination అనేది శ్రీజ ఫ్యాన్స్కే కాదు చూసే ఆడియన్స్ ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే అది ఓటింగ్ ఆర్డర్ ప్రకారం అయితే శ్రీజ దమ్ము ఎలిమినేషన్ అయితే జరగలేదు. సో దానివల్ల అండ్ అదేవిధంగా వైల్డ్ కార్డ్స్ లాగా వచ్చినటువంటి కంటెస్టెంట్ శ్రీజ దమ్ముని Bigg Boss house నుండి ఎలిమినేట్ చేయడం అనేది చాలా పెద్ద రాంగ్గా పోర్ట్రేట్ అవడం అనేది ఇక్కడ శ్రీజ దమ్ముకి కొంత అన్యాయం జరిగినట్టుగా చూసే ఆడియన్స్కి క్లియర్గా అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా శ్రీజ దమ్ము రీఎంట్రీ అయితే చూసే ఆడియన్స్గా శ్రీజ ఫ్యాన్స్గా ప్రతి ఒక్కరైతే కోరుకున్నారు. సో దానివల్ల ఇక్కడ శ్రీజ దమ్ము ఎలిమినేషన్ అయినప్పుడు ఆ సింపతి కావచ్చు అండ్ అదేవిధంగా ఆ విధంగా ఒపీనియన్ అనేది వచ్చింది గైస్, శ్రీజ గారు రీఎంట్రీ అవ్వాలి అనేసి. అండ్ అదేవిధంగా శ్రీజ గారు ఎలిమినేట్ అయినప్పుడు కూడా తను ఏవి ప్లే చేయకపోవడం అండ్ అండ్ దాంతోపాటు శ్రీజ గారు Bigg Boss house నుండి వచ్చిన తర్వాత శ్రీజ గారు ఒక వీడియో అయితే చేశారు. దానివల్ల కూడా ఖచ్చితంగా చూసే ఆడియన్స్గా శ్రీజ ఫ్యాన్స్గా ప్రతి ఒక్కరు కూడా శ్రీజ దమ్ము రీఎంట్రీ ఇవ్వాలి అనేసి ప్రతి ఒక్కరు కోరుకున్నాడు. సో దాంతోపాటు చిన్న మైనర్ డీటెయిలింగ్ ఏంటి అంటే మాధురి గారికి ఒక టఫ్ కాంపిటీషన్ ఎవరు అని ఫీల్ అయ్యారు అంటే ఖచ్చితంగా అది శ్రీజ దమ్మే. ఎందుకంటే మాధురి గారితో ఆర్గ్యూ చేయాలి అంటే ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు. బట్ శ్రీజ గారు అయితే ఖచ్చితంగా భయపడరు అనేసి చూసే ఆడియన్స్ ఫీల్ అయ్యారు. కాబట్టి శ్రీజ దమ్ము ఉంటే మాధురికి ఒక టఫ్ కాంపిటీషన్ లాగా ఫీల్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా శ్రీజ దమ్ము రీఎంట్రీ కావాలి అనేసి ఇలా చాలా రకాలుగా చాలా రీజన్స్ వల్ల శ్రీజ దమ్ము Bigg Boss house ఎంట్రీ ఇవ్వాలి అనేసి కోరుకున్నారు గైస్. బట్ అదే రియాలిటీలోకి వచ్చేసరికి ఇక్కడ ఆల్రెడీ ఫ్యాన్స్ కోరుకున్నట్టుగానే శ్రీజ దమ్ము రీఎంట్రీ ఇచ్చింది. అండ్ తనతో పాటు భరణి గారు కూడా Bigg Boss house అయితే వచ్చారు. సో అలా వచ్చిన తర్వాత ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే భరణి గారు ఉండాలా శ్రీజ దమ్ము ఉండాలా అనేసి పోల్ పెడితే మాత్రం ఇక్కడ కథ అనేది అడ్డం తిరిగింది గైస్. ఎందుకంటే ఇక్కడ భరణి గారు ఓటింగ్ అనేది ఎక్కువ ఉంది. నేను మాక్సిమం నెంబర్ ఆఫ్ పోల్స్లో చూస్తే ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ భరణి గారు ఉండాలి అని కోరుకుంటే ఫార్టీ పర్సెంట్ మాత్రమే శ్రీజ దమ్ము ఉండాలి అని కోరుకుంటున్నారు. సో ఇక్కడ ఎందుకు అలా ఒపీనియన్ అనేది చేంజ్ అయింది అంటే సో దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఒక పర్సన్ని ఒక్కరితో కం అంటే తనకు తానుగా కంపేర్ చేసినప్పుడు పీపుల్స్ ఒపీనియన్ అనేది ఒక రకంగా ఉంటుంది. ఇదే పర్సన్ని ఇంకొక పర్సన్తో కంపేర్ చేస్తే చూసే ఆడియన్స్ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా చేంజ్ అవుతుంది గైస్, చేంజ్ అవుతుంది. ఆల్రెడీ చేంజ్ కూడా అయ్యింది గైస్. అదే భరణి గారి విషయంలో శ్రీజ దమ్ము విషయంలో అయితే జరిగింది. ఇక్కడ భరణి గారిని ఎందుకు కోరుకుంటున్నారు అంటే Bharani గారు బిగ్ బాస్ హౌస్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వడం వల్ల మిగతా ఆల్రెడీ దివ్య, తనుజ మిగతా కంటెస్టెంట్స్ ఏ విధంగా ప్రవర్తిస్తాడు అన్నదే ఇంకా కొంత కుతూహలాన్ని పెంచింది. ఎందుకంటే శ్రీజ గారు ఎంట్రీ ఇస్తే ఇక్కడ ఆల్రెడీ మాధురి గారితో రావడం రావడం గొడవ అనేది చూసారు కాబట్టి అంతకన్నా ఇంకా ఎక్స్పెక్ట్ చేసేది ఏమీ లేదు. ఆల్రెడీ స్టార్టింగ్లోనే చూసారు కాబట్టి అంతకన్నా ఇంకా ఎక్స్పెక్ట్ చేసే లేదు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ భరణి గారు వస్తే బిగ్ బాస్ హౌస్లో ఆట అనేది చేంజ్ అవుతుంది అనేసి చాలా వరకు పీపుల్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ భరణి గారికి అయితే ఓట్ చేస్తున్నారు. సో అలా వేస్తుండొచ్చు ఓటింగ్ అయితే ఖచ్చితంగా. ఈ ఓటింగ్ ఆర్డర్ అనేది చూస్తే మాత్రం నాకు మాత్రం భరణి గారే బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూ అవుతారు అనిపిస్తుంది. ఇక మీ ఒపీనియన్లో ఎవరు కంటిన్యూ అయితే బాగుంటుంది అండ్ ఎవరు కంటిన్యూ అవుతారు అనేది కూడా మీ ఒపీనియన్ కింద కమెంట్ చేయండి. మరొక మంచి బిగ్ బాస్ అప్డేట్ మీ ముందుకైతే వస్తాను గైస్.